అందరికీ నమస్కారం అండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి విశిష్టత: ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు నిద్రకు ఉపక్రమిస్తారు. మరలా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి నిద్ర నుంచి మేల్కొంటారు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది హిందువులకు తొలి పండుగ. ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణువుని పూజించడం ద్వారా మనం విష్ణువుకి దగ్గరవుతామండి. విష్ణువుకి ఇలాగా వెంకటేశ్వర స్వామి చిన్న ఫోటో విగ్రహం లాంటిది ఉంటే నేను అభిషేకం చేసుకుంటున్నాను పాలతోటి. ఇలా మనం ఈరోజు ఉపవాసం ఉండొచ్చు, లేదంటే ఉపవాసం లేని వాళ్ళైనా సరే ఉదయాన్నే పూజ చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసేయచ్చండి. కాకపోతే ఏకాదశికి ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయొచ్చు. స్వామిని ఇలా పాలతోటి అభిషేకిస్తే మన కళ్ళకి కూడా చాలా ఆనందం కలుగుతుంది, మన మనసుకి ప్రశాంతత కలుగుతుంది అండి. చూడండి, స్వామిని ఇలా పాలతో అభిషేకిస్తున్నాను. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ద్వాదశి రోజున స్వయం పాకం ఇచ్చి మీరు అప్పుడు భోజనం చేయాలి అండి. ఒకవేళ ఏకాదశికి ఉపవాసం లేని వాళ్ళైనా సరే మీరు ద్వాదశి రోజున గుడికి వెళ్ళి స్వయం పాకం ఇవ్వచ్చు. స్వామికి చెప్పండి పంతులు గారికి, ఉపవాసం లేని కానీ ద్వాదశి రోజు కాబట్టి నేను స్వయం పాకం ఇస్తున్నానని చెప్పండి. ఉపవాసం లేని వాళ్ళు కూడా స్వయం పాకం ఇవ్వచ్చండి ద్వాదశి రోజు. ఆ నీళ్ళని పిల్లల శిరస్సు మీద నా శిరస్సు మీద వేసుకున్నానండి. స్వామిని అభిషేకించిన నీళ్లు కదా, వేసుకొని స్వామిని గంధం బొట్లు కుంకుమ బొట్టు పెట్టి అలా అలంకరించుకుంటున్నాను. ఇలా అలంకరించుకుని స్వామికి పసుపు కుంకాలు పెట్టి అప్పుడు నేను పిండి ప్రమిదలు వెలిగించుకున్నానండి. ఫస్ట్ వెండి ప్రమిదల్లో వెలిగించుకున్నాను. స్వామిని అభిషేకించిన తర్వాత పిండి ప్రమిదల్లో ఇలాగ దీపాలు వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత అష్టోత్తరం చేసుకుంటున్నానండి. తులసి దళాలతోటి అష్టోత్తరం చేసుకుంటున్నాను.
అష్టోత్తరం పూర్తయిందండి. అష్టోత్తరం పూర్తయ్యేసరికి స్వామివారు ఇలా ఉన్నారు. పేలాల పిండి అంటారు కదా, అది ప్రసాదం పెట్టాను. ప్రసాదం పెట్టి కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇచ్చి స్వామికి పంచహారతి ఇస్తున్నానండి. పంచహారతి, కర్పూర హారతి ఇచ్చి స్వామివారిని ఇలాగా చూసుకుంటున్నాను. తులసి దళాలు, గులాబీ పువ్వులు, దీపాల మధ్యన స్వామి చక్కగా కనిపిస్తున్నారు నా కంటికి. మనం స్వామి దగ్గర అలా కాసేపైనా గడిపితే మన సమస్యల నుంచి మనం కొద్దిగా అయినా బయటపడతామండి. స్వామిని చూడండి, చక్కగా స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నారు దీపాల మధ్యలో నుంచి. పిండి ప్రమిదల విశిష్టత కదండి, ఏకాదశి కదా, అందుకని పిండి ప్రమిదలు చేసుకున్నాను. ఉపవాసం లేని వాళ్ళైనా సరే ద్వాదశి రోజున స్వయం పాకం మాత్రం ఇవ్వచ్చండి, ఇస్తే మంచిది. చూడండి స్వామివారిని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక నుంచి మనకి పండుగలు మొదలవుతాయి. ఇవి.